Hi friends, welcome to our channel Telugu info media. Karthika మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి హరిహరులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అన్ని మాసాల్లోనూ ఈ కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. పరమశివుడికి విష్ణువుకు ఇద్దరికీ ఎంతో ఇష్టమైన మాసం కావున ఆ ఇరువురి అనుగ్రహం పొందడానికి తగిన మాసమని దీనికి ఎంతో ప్రాశస్త్యం కలిగింది. మరి ఈ మాసంలో ప్రతిదినము పవిత్రమైనదే. మరి ఈ నెలలో సోమవారాలు, 2 ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి దినాలు మరి ఒకదానికంటే మరొకటి అధిక పవిత్రమైన రోజులుగా భావిస్తారు. నెల రోజులు చేసే కృత్యాల ఫలితం ఒక ఎత్తు అయితే పౌర్ణమి నాటి రోజు చేసే పూజా ఫలం ఇందుకు ఎన్నో రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అందువలనే ఆ రోజు అనేక వ్రతాలు, పూజలు చేయడమనేది అత్యంత ప్రాధాన్యతను కలిగి ఉంది. ఈ రోజున దీపారాధనకు విశేష ప్రాముఖ్యం ఉంది. శివ మరియు విష్ణు దేవాలయాలు రెండింట దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయాల్లో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసికోట దగ్గర, దేవుడి సన్నిధిలోనూ ప్రమిదల్లో ఉసిరికాయల మీద బియ్యం పిండితో చేసిన ప్రమిదలతో దీపాలు వెలిగించాలి. ఈ దీపాలను చక్కగా కుంకుమ పూలతో అలంకరించుకొని వెలిగించాలి. ఇక శివాలయాల్లో ధ్వజస్తంభం మీద నందదీపం పేరుతో అఖండ దీపాన్ని, ఆకాశదీపం పేరుతో ఎత్తైన ప్రదేశాల్లో భరిణెలతో వేలాడదీస్తారు. అరటి దున్నెల్లో దీపాలు వెలిగించి చెరువులలో, నదులలో మొదలగు జలవనరుల్లో విడిచిపెడతారు. ఇలా చేయడం పుణ్యప్రదం, మరి అష్ట ఐశ్వర్యాలను కలిగిస్తుంది. వైజ్ఞానిక పరంగా ఆలోచించి చూసినా ఈ కార్తీక దీపాలను వెలిగించే అనేక దీపాల నుండి వచ్చే వాయువు వల్ల వాతావరణంలో కాలుష్యాన్ని తగ్గించి వాతావరణం అనేది శుద్ధి అవుతుంది. ఇక ఈరోజు ఆచరించే వ్రతాలలో భక్తేశ్వర వ్రతం ఒకటి. ఇది స్త్రీలకు సౌభాగ్యాన్ని కలిగిస్తుంది. భక్తురాలి కోరికను మన్నించి వరాలిచ్చే వ్రతం కాబట్టి దీనికి ఈ పేరనేది రావడం జరిగింది. మరి ఇది ప్రాచుర్యంలోకి రావడానికి ఒక కథ ఉంది. పాండ్యుడు కుముద్వతి దంపతులు సంతానం కోసం శివుని ఆరాధించి ప్రత్యక్షం చేసుకుంటారు. వారు చేసిన ఆరాధనలోని చిన్న లోపం వల్ల సరైన వరం ఇవ్వదలుచుకోలేదట పరమశివుడు. అందుకే అల్పాయుష్కుడు అతి మేధావి అయిన కొడుకు కావాలా లేదా పూర్ణాయుష్కురాలు విధవ అయిన కుమార్తె కావాలా అని అడిగితే కుమారుణ్ణే కోరుకున్నారా దంపతులు. అతడి వయసు పెరుగుతున్న కొలది వారిలో భయమనేది కలగడం ప్రారంభమైంది. ఆ సమయంలో శివభక్తి పరాయణురాలైన అలకాపురి రాజకుమార్తెపై వారి దృష్టి పడింది. ఆమె పిలిస్తే శివుడు పలికేటంత భక్తి శక్తి కలదని విన్నారా దంపతులు. ఆ పిల్లను తమ కోడలుగా చేసుకుంటే తమ బిడ్డను పూర్ణాయుష్కుడుగా మార్చే బాధ్యత ఆమె చూసుకుంటుందని ఆలోచించి అలాగే చేశారు. వివాహమైన కొన్నాళ్లకే భర్త కోసం యమభటులు వచ్చేసరికి విషయం తెలుసుకున్న సాత్వి తక్షణమే తన భక్తి ప్రభావంతో శివుని ప్రార్థించి ప్రత్యక్షం చేసుకుని భర్తను పూర్ణాయుష్కుడుగా మార్చుకునే వరాన్ని పొందిందని పురాణ కథనం. ఈ పౌర్ణిమకు త్రిపుర పౌర్ణిమ అని మరొక పేరు కూడా ఉంది. తారకాసురుడి ముగ్గురు కుమారులు బ్రహ్మను మెప్పించి ఎక్కడైనా స్వేచ్ఛగా సంచరించగలిగే మూడు వరాలను పొందారు. ఎవరి వల్ల మరణం లేకుండా వరం కోరారు. అది సాధ్యం కాదన్న బ్రహ్మ అలాగైతే రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుతో, నారి కాని నారి సారించిన, బాణం కాని బాణం సంధించి మూడు నగరాలు ఒకే సర్లరోకి వచ్చాక ఒకే బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితేనే మరణం సంభవించేలా వరం కోరారు. మరి ఇవ్వక తప్పలేదు బ్రహ్మకు. ఆ వరబలంతో పట్టణాలతో సహా సంచారం చేస్తూ లోకాలన్నింటా కల్లోలం సృష్టించారు. ఇక వివిధ లోకవాసులు బ్రహ్మను మొరపెట్టుకోవడం జరిగింది. వరం ఇచ్చింది తానే కాబట్టి ఏమీ చేయలేనని మరి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళమని ఉపాయం చెప్పాడు. ఇక విష్ణువు కూడా తనకా శక్తి లేదని వారిని వెంట పెట్టుకుని పరమశివుడి దగ్గరికి వెళ్ళాడు. దేవతలందరూ సహకరిస్తే తానీ పని చేయగలనన్నాడు శివుడు. ఆ మాటతో భూమిపైన రథం కాని రథంగా మారింది మేరు పర్వతం. విల్లు కాని విల్లుగా ఆదిశేషు అవతారమెత్తాడు. అల్లెతాడుగా మరి శ్రీ మహావిష్ణువు బాణం కాని బాణంగా మారారు. వీరందరి సమాహార శక్తితో శివుడు త్రిపురాసురులను, మూడు పట్టణాల యజమానులైన రాక్షసులను సంహరించాడని, అందువల్లే ఈ పేరు వచ్చిందని పురాణ కథనం. ఈరోజు చేసే స్నానం, దీపారాధన ఉపవాసం లాంటిది. మరి ఎంతో శక్తివంతమైందిగా పురాణాలు పేర్కొంటున్నాయి. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి దీపారాధన చేసి చలిమిడిని చంద్రుడికి నివేదించి పలహారంగా స్వీకరించాలని, ఇలా చేయడం వల్ల కడుపు చలువ అంటే మరి బిడ్డలకు రక్ష కలుగుతుందని పెద్దలు అంటారు. మరి ఆరోగ్యపరంగా చూసినా కూడా ఇలా చేయడం వల్ల గర్భాశయ సమస్యలు దరిచేరవని ఆయుర్వేద శాస్త్రం కూడా చెప్తుంది. ఇక శివాలయాల్లో జరిపే జ్వాలతోరణం ఈ రోజుకు మరో ప్రత్యేకత. మరి ఈ రోజు చేసే వ్రతాలు, పూజలు, నోములు ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. లక్ష బిల్వార్చన, లక్ష ప్రదక్షిణ, లక్ష వత్తులు, లక్ష రుద్రం లాంటి పూజలు చేస్తారు ఈరోజు. ఇక కార్తీక మాసానికి సమానమైనది ఏదీ లేదని, సత్యయుగంతో సమానమైన యుగం ఏదీ లేదని మరి దీనికి అంతటి ప్రాశస్తాన్ని కలిగి ఉంది. చంద్రుడు పూర్ణుడై ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం పేరు ఆ మాసానికి వస్తుంది. మరి కృత్తికా నక్షత్రంలో చంద్రుడు పూర్ణుడే సంచరించుట వలన ఈ మాసానికి కార్తీక మాసమని పేరు. మరి ఈ రోజున ఆలయాలలో రుద్రాభిషేకాలు, లక్ష బిల్వార్చనలు, రుద్రపూజలు విశేషంగా జరుపుతారు. సదాశివుడు ప్రసన్నుడై వారి అభిష్టాలను తీరుస్తాడు. అందుకే ఆ స్వామికి అశుతోషుడు అన్న పేరు వచ్చింది. మరి పరమశివుడికి అలంకారాలతో, రాజోపచారాలతో, నైవేద్యములతో పనిలేదు. మనస్సులో భక్తి నుంచుకుని శివుణ్ణి ధ్యానిస్తూ చేసే అభిషేకంతో మరి శివుడు ప్రీతి చెందుతాడు. శివాభిషేకం అన్ని దోషాలను పోగొట్టి సకల శుభాలను కలగజేస్తుంది. ఈ మాసంలో శివార్చన చేసిన వారికి గ్రహదోషాలు, ఈతిబాధలు ఉండవు. ప్రదోషకాలంలో పరమేశ్వరుడు ఏకకాలంలో రెండు రూపాలను ప్రదర్శిస్తూ ఎడమ భాగాన పార్వతి, కుడి భాగాన పరమేశ్వర రూపంగా అర్ధనారీశ్వరుడుగా దర్శనమిచ్చే సమయం ఈ ప్రదోషకాలంగా చెప్పబడింది. ప్రదోషకాలంలో చేసే శివారాధన, లింగార్చన, బిల్వార్చన వంటి ఎంతో విశిష్టతని కలిగి ఉంటాయి. మరి ఈ మాసంలో గృహిణులు, యువతులు వేకువని స్నానం చేసి తులసికోటు ముందు దీపారాధన చేసి గౌరీదేవిని పూజిస్తే ఈశ్వరానుగ్రహంతో సౌభాగ్యాన్ని, సకల శుభాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా మరి కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టత. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన అంశాలు తెలుసుకోవాలి అంటే TELUGU INFO MEDIA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching.